జై బాలయ్య. మన Nandamuri Balakrishna, god of masses Nandamuri Balakrishna గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Akhanda Thandavam 2 movie friends. So ఈ సినిమా అయితే ఆల్రెడీ ఈ పాటికి రిలీజ్ అయ్యి థియేటర్లు మొత్తం బ్లాస్ట్ అయ్యి కలెక్షన్ల ఊచకోత కోస్తుందని అనుకున్నారు. సో ఈ సినిమా వాళ్ళు ప్రకటించిన డేట్ అయితే సెప్టెంబర్ 25వ తారీఖున. సో ఆ రోజు రిలీజ్ అవుతుందని చెప్పి అభిమానులు అయితే 1000 కళ్ళతో ఎదురు చూశారు. సో కొన్ని అనివార్య కారణాల వల్ల akhanda2 తాండవ మూవీ అయితే పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో ఆ రోజు ఓజీ మూవీ థియేటర్లో రిలీజ్ అయ్యి విధ్వంసాన్ని సృష్టించింది, కలెక్షన్ల వర్షం అయితే కురిపిస్తుంది, ఇప్పటికి కూడా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. సో ఇద్దరికి పోటీ వద్దని అనుకున్నారో మేబీ ఏదో తెలియదు కానీ మూవీ అయితే పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో అది కూడా మంచిదే అని చెప్పొచ్చు. సో ఇప్పుడు akhanda2 తాండవ మూవీ రిలీజ్ డేట్ ని కూడా అఫీషియల్ గా అయితే ప్రకటించడం జరిగింది. సో సింహ, లెజెండ్, అఖండ ఈ మూడు సినిమాలను దర్శకత్వం వహించిన boyapati Srinu అండ్ అలాగే బాలయ్య ఇటు boyapati వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తున్న ఫోర్త్ మూవీ ఫ్రెండ్స్ ఇది. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన ప్రీవియస్ మూడు మూవీస్ కూడా ఏ రేంజ్ విధ్వంసాన్ని సృష్టించిందో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో థియేటర్లు మొత్తం బ్లాస్ట్ అయిపోతాయి. అండ్ అలాగే తమన్ మ్యూజిక్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఒక బ్లాస్టింగ్ అని చెప్పొచ్చు. సో ఈ సినిమాతో కూడా అదే రేంజ్ లో బ్లాస్టింగ్ అయితే రెడీ అయిపోయారు. సో ఓవరాల్ గా తమన్ అండ్ అలాగే బాలయ్య, మన boyapati వీళ్ళ ముగ్గురి కాంబినేషన్ లో వస్తున్న akhanda2 తాండవ మూవీ రిలీజ్ అయితే December 5th మూవీని పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ చేస్తున్నట్టు అఫీషియల్ గా చిత్రం అయితే ట్వీట్ వేయడం జరిగింది. సో ఈ సినిమా akhanda2 తాండవం అయితే December 5th మన ముందుకైతే రాబోతుంది. సో ఈ సినిమా కోసం మన బాలయ్య బాబు గారి అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఈగర్ గా వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఈ సినిమాపై అంచనాలు అయితే నెక్స్ట్ లెవెల్లో అసలు విపరీతమైన హైప్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు ఈ సినిమాపై. సో అఖండ మూవీ ఏ రేంజ్ లో బ్లాస్టింగ్, ఏ రేంజ్ లో విధ్వంసాన్ని సృష్టించిందో మనం చూసాము. దానికి సీక్వెల్ గా వస్తున్న akhanda2 తాండవ మూవీ ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో జస్ట్ ఊహించుకుంటూనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. సో దానికి ఏ మాత్రం తగ్గకుండా సినిమా అయితే ఉండబోతుంది. సో ఓవరాల్ గా ఈ సినిమా అయితే ఖచ్చితంగా December 5th అయితే మన ముందుకు రాబోతుంది ఫ్రెండ్స్. సో అందరూ కూడా వెయిట్ చేయండి, సినిమా బ్లాస్టింగ్ రెడీగా ఉండండి. బాలయ్య బాబు గారి అభిమానులు అయితే పండగ చేసుకుంటున్నారు. సో మరి కొన్ని రోజుల్లో మన ముందుకు అయితే రాబోతుంది akhanda2 తాండవ మూవీ. సో ఇదైతే official information friends. So December 5th akhanda2 తాండవ మూవీ మన ముందుకు రాబోతుంది. సో సినిమా వచ్చాక పూర్తిగా సినిమా గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో సినిమాపై హైప్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో నేను కూడా ఈ సినిమా కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను. సో akhanda2 తాండవ మూవీ గురించి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. సో అఖండ మూవీ 2 మీద మీకున్న హైప్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And then bye bye, see you, signing up. Thank you.